రాజు వాళ్ళ మావయ్య హెల్ప్ తీసుకొని విఘ్నేశ్వరుడు బొమ్మనైతే తయారు చేస్తూ ఉంటాడు. ఇంతలో కావ్య అటువైపుగా రావడం గమనించి రాజు అయితే మావయ్య గారు మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి, నేనే వేసినట్లుగా చెప్తాను, నేనే తయారు చేసినట్లుగా కావ్యకి చెప్తాను అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ మామయ్యని పంపించేస్తూ ఉంటాడు. ఇంతలో కావ్య అక్కడికి వచ్చి రాజుని అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం నేనే తయారు చేశాను బొమ్మని అన్నట్టుగా బిల్డప్ అయితే ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే రాజు దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే నేను తయారు చేసిన విగ్రహం ఎలా ఉంది కావ్య అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఆ చాలా బాగుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం నీ భర్త అంటే ఎవరు అనుకున్నావు, సకల వల్లభుడు, అన్నీ బాగా తెలుసు, తనకి రానివి అంటూ ఏమీ లేవు తెలుసా అని చెప్పేసి అయితే తన కోసం తను పొగుడుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం ఎందుకు అలా నవ్వుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే మా నాన్నగారి హెల్ప్ తీసుకొని మీరు బాగానే చేశారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజుకైతే చాలా కోపం వచ్చేసి ఏంటి ఇదంతా చేసింది నేను అని చెప్తే నమ్మకుండా మొత్తం క్రెడిట్ మొత్తం మీ నాన్నకే ఇస్తావా, ఇప్పుడు చూడు నిన్ను ఏం చేస్తానో అని చెప్పేసి అయితే అనుకుంటూ కావ్య దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య రాజుకి దొరకకుండా పరిగెడుతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ అయితే చాలా సరదాగా పరిగెట్టుకుంటూ ఆటలు ఆడుకుంటూ ఉంటారు. అటువైపు అప్పు కళ్యాణ్ వాళ్ళు వచ్చి వాళ్ళిద్దరిని అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అప్పు అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అక్క ఇంత సంతోషంగా ఉంది కానీ ఈ విషయం కానీ తెలిస్తే తను ఎంత బాధపడుతుందో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ అక్కను చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కళ్యాణ్ కూడా ఏంటి ఇప్పుడు వీళ్ళకి కానీ ఈ విషయం తెలియాలే కానీ ఎంత బాధపడతారో, ఇంత సంతోషంగా ఉన్న వీళ్ళిద్దరూ ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఏమైపోతారో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరిని చూసి చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే కావ్య దగ్గరికి వెళ్ళి ఇప్పుడు చూడు నిన్ను ఏం చేస్తానో అని చెప్పేసి అయితే ఆ మట్టిని మొత్తం తన మొహానికి పూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం చాలా సంతోషంగా రాజు గుండెల మీద పడుకుంటూ ఉంటుంది.